రామోజీరావు గారు మృతి తెలుగువారికి తీరని లోటు. విశాఖ జర్నలిస్టులు మరి ఆయన సంతాపం తెలుపుతూ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా స్వాగతం.
రామోజీరావు గారి గురించి, తెలుగు జర్నలిజం గురించి మాట్లాడుకోవాలంటే రామోజీరావు గారు లేకుండా మాట్లాడుకోవడం కుదరదు. ఎందువల్లంటే ఆయన పాఠకుల తాలూకా నాడి, పాఠకులకి ఏం కావాలి అనేది పసిగట్టిన తర్వాత ఆయన ఎంతో అధ్యయనం చేశారు. ఒక పత్రిక పెడితే ఎట్లా ఉంటుంది అనేది. ముందుకు పత్రిక పెట్టాలన్న ఆలోచన ఏం లేదు ఆయనకి. అప్పటికే ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక వంటి పత్రికలు బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. ఇది ఎలాగైనా విశాఖపట్నంలో ఎడిషన్ పెట్టాలి, పెడితే విశాఖపట్నం ఈ చుట్టుపక్కల ప్రాంతం బరంపురం వరకు పత్రికని సకాలంలో అందించవచ్చు అనే ఆలోచనతో ఆయన ముందడుగు వేసి విశాఖపట్నంలో ఈనాడు పత్రికా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఏదైతే రామోజీరావు గారు అధ్యయనం చేసి దాన్ని ఏమనుకున్నారో అది కార్యరూపం దాల్చేసరికి అనుకున్న దానికన్నా ఎక్కువ ఎక్కువ స్పందన లభించింది ప్రజల నుంచి. అప్పటికి ఏంటి, ఈనాడు అనేది ఒక వర్డు ఎవరికి అలవాట్లేని వర్డు. అంతవరకు ఆంధ్ర అనే పేరుతోనే పత్రికలు ఉన్నాయి. ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి అని ఆంధ్ర అనే పేరుతోనే ఉన్నాయి. దానికి డిఫరెంట్గా ఈనాడు అనేది ఒక టైటిల్ పెట్టుకొని ఆయన విశాఖ వచ్చినప్పుడు ఏ రోజు వార్తలు ఎంత చక్కగా ఉండేవంటే, ఆ రోజుల్లో ఏదైనా సెన్సేషనల్ వార్త రావాలంటే ఈనాడే. ఇంకొకటి ఏంటంటే ఈనాడులో వస్తేనే అది వార్త, ఈనాడులో వస్తేనే అది వార్త, కానీ ఈనాడులో రాకపోతే అది వార్త కాదు.
అంత ప్రజల్లోకి అంత తెలిపింది. ముందు ఇప్పుడు మనం చనిపోయే ప్లేస్ని ముందు మనమే ఎంచుకొని, ఓ ఇక్కడ నేను చనిపోయిన తర్వాత ఇక్కడ నాకు ఆ దహన సంస్కారాలు చేయండి అని, ఇది ఇంతవరకు ఎప్పుడైనా చూసాం మనం? అంత ప్లానింగ్ అనమాట. ఆ ప్లానింగ్ వల్లే రామోజీరావు గారు సక్సెస్ అయ్యారు.
స్టార్టింగ్ ఈనాడులో జాయిన్ అయ్యా. అప్పుడు ఇంకా మీసాలు వచ్చి రాని వయసు, అంటే 20 సంవత్సరాల్లోనే నేను ఈనాడు కంట్రిబ్యూటర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఈనాడు ఈటీవీ సంస్థలో 2.5 దశాబ్దాల పాటు పనిచేశాను. అనేక మీటింగ్లో చైర్మన్ రామోజీరావు గారితో కలిసి కూర్చుని ఆయన చెప్పేది వినే అదృష్టం నాకు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మనకి వైజాగ్లో కూర్మరాజు ఈటీవీ రిపోర్టర్గా పనిచేసిన కూర్మరాజు, అప్పుడు మేమంతా కూడా అప్పుడు ఉండేవాళ్ళం. అది ఈనాడు సంస్థలు వైజాగ్లోనే పురిటి పోసుకున్న ఈ సంస్థకు సంబంధించిన చైర్మన్ విగ్రహాన్ని కూడా మన బీచ్ రోడ్లో ఏర్పాటు చేయాలని, చైర్మన్ విగ్రహాన్ని బీచ్ రోడ్లో ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ కృషి చేయాలని, ఏర్పాటు చేయాలని కూడా జర్నలిస్టుల సంఘం తరఫున, జర్నలిస్టుల తరఫున మా అందరం కూడా కోరడం. ఎందుకంటే ఆయన వైజాగ్లోనే ఈనాడు సంస్థని ప్రారంభించారు. ఈనాడు సంస్థకి ఇక్కడే పురిటి పోసుకుంది. అలాంటి సంస్థగా స్థాపించి వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ, వేలాది మందికి మార్గదర్శకంగా నిలిచి దేశంతో పాటు ప్రపంచంలోనే గుర్తింపు పొందిన సంస్థగా తీర్చిదిద్దిన ఆ సంస్థకు సంబంధించిన చైర్మన్ శిలా విగ్రహాన్ని ఖచ్చితంగా బీచ్ రోడ్లో ఉండేట్టు ఏర్పాటు చేయడానికి మనం అందరం కూడా గట్టిగా కృషి చేద్దామని నేను చెప్తూ ఆయన ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు.
1978 జూలై 25ని ఈనాడులో సేల్స్ ప్రమోటర్గా జాయిన్ అయ్యాను. 1981లో విజయవాడలో సితారా ఫస్ట్ ఫెస్టివల్ జరిగినప్పుడు రామోజీరావు గారిని నేను ప్రత్యక్షంగా చూడటం జరిగింది. చూడటమే కాకుండా ఆ టీం వర్క్లో, ఆ ఇంటరాక్టివ్ మీటింగ్లో ఆయన నాతోటి చాలా చాలా విషయాలు డిస్కస్ చేశారు. డిస్కస్ చేసిన తర్వాత ఆ సితారా ఫంక్షన్ని ఎలాగ సక్సెస్ చేయాలనే దాంట్లో నాకు చాలా కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారు ఆయన. అప్పచెప్పినప్పుడు ఒక గెస్ట్లందరికీ కూడా హోటల్ అకామిడేషన్ ఇవ్వడం అనేది దాంట్లో ప్రధానమైన విషయం. అవన్నీ అయిపోయిన తర్వాత, ఫంక్షన్ అయిపోయిన తర్వాత రాత్రి 11 గంటలకి ఆయన విజయవాడలో మనోరమ హోటల్కి వచ్చి, వీరభద్రరావు నాకు రూమ్ ఎక్కడ పెట్టావని అడిగారు. ఆయనకు ఒక చోట రూమ్ పెట్టాం. ఆ రూము వాస్తవానికి ఆయన స్థాయికి తగింది కాదు, కానీ సార్ ఈ రూమే మిగిలింది, మిగిలిన వారందరూ పేచీలు పెట్టి పెద్ద పెద్ద రూములు తీసేసుకున్నారు, మరి మీకు ఎంతకంటే పెద్ద రూమ్ ఇవ్వలేకపోయాను. పర్వాలేదు, అసలంటూ పడుకోవడానికి రూమ్ ఉంది కదా అన్నారు. ఎంత సంస్కారవంతుడు ఆయన అనే దానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట.
అలాగే రామోజీరావు గారు యాక్చువల్గా జర్నలిజంలో జర్నలిస్టుల వాల్యూని ఎంత పెంచారో ఈవేళ మనం ఏ స్థాయిలో ఉన్నామో ఒకసారి మనం ఊహించుకుంటే మనమందరం కూడా మళ్ళీ ఆ స్థాయికి జర్నలిజాన్ని పునరుద్ధరించవచ్చు.
ఈనాడు పత్రిక ఒక సంచలనం. మాది రాజకీయ కుటుంబం, మా ఫ్యామిలీ. మా చిన్నతనంలో ఈనాడు బ్లాక్ అండ్ వైట్లో బ్రాడ్ షీట్ మాత్రమే వచ్చేది. అందులోని ఆ వార్తలు అన్నీ చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఫాంటమ్ అని ఒక చిత్రాలతో కూడిన ఒక కథానిక వచ్చేది. దాన్ని నేను చాలా బాగా ఇష్టపడి రెగ్యులర్గా పేపర్ ఆ ఫాంటమ్ చదవడం కోసమే చేసేవాడిని. అదే సమయంలో జిల్లా edition black and white paper నుంచి జిల్లా ఎడిషన్ స్టార్ట్ అవ్వడం, అదేవిధంగా కలర్లో పేపర్ రావడం అన్నీ మేము చూడగలిగే అవకాశం నాకు దక్కింది. నేను నిజం పత్రిక స్థాపించడానికి కూడా పరోక్షంగా రామోజీరావు గారి కారణం. ఎందుకంటే విపుల, చతుర అని రెండు మంత్లీ మ్యాగజైన్లు వచ్చేవి. అందులో ఏంటంటే వివిధ దేశాలకు చెందిన వివిధ భాషలకు చెందిన కథల్ని తర్జుమా చేసి విపుల్లో వచ్చేవి. ఆ కథలు రెగ్యులర్గా చదువుతుండేవాడిని. అదేవిధంగా చతురుల్లో అనేటువంటి నవలలు వచ్చేవి. ఆ నవల్లో నిజం అని ఒక నవల వచ్చింది. ఆ నవల చదివిన తర్వాత నేను చాలా ఇన్స్పైర్ అయ్యి ఆ నిజం అనేది నా మస్తిష్కంలో అలా ఉండిపోయింది. నేను జర్నలిజంలో కొంతకాలం అనుభవం గడించిన తర్వాత సొంతంగా పత్రిక స్థాపించాలనుకున్నప్పుడు ఆ నిజం పేరుతోటే పత్రిక స్థాపించాను. ఆ విధంగా నా జర్నలిజం పైన కూడా ఆయన ముద్ర ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాను. రామోజీరావు గారు లాంటి వ్యక్తి జర్నలిజానికి నిజంగా అందరికీ ఇన్స్పైర్. ఎందుకంటే పత్రికని ఎంత గొప్పగా నడిపించవచ్చు, ఏ విధంగా మీడియా యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుందన్నది ఆయన చూసి మనందరం నేర్చుకోవాల్సి ఉంది.